రామ మందిరాన్ని వ్యతిరేకించే వారిని, అక్షతలను రాజకీయం చేసేవారిని బహిష్కరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలో ప్రజాహిత యాత్ర కొనసాగించారు. కేటీఆర్ అసలు పేరు అజయ్ రావు అని, టికెట్ సంపాదించేందుకు కేటీఆర్ గా మార్చారని ఎద్దేవా చేశారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసే పరిస్థితిలో కాంగ్రెస్ లేదని, ఎన్నికల కోడ్ సాకులతో దాటవేసే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. సిరిసిల్ల జిల్లాకు 7 పథకాల కోసం 1400 కోట్లకు పైగా కేంద్రం నిధులిచ్చిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ నిధులను గత ప్రభుత్వం దుర్వినియోగం చేసిందన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి అవకాశం కల్పించాలని కోరారు.
కేటీఆర్ కాదు, ఆయన పేరు కల్వకుంట్ల అజయరావు. ఎమ్మెల్యే టికెట్ కేసీఆర్ కు టికెట్ ఇవ్వాలని ఎన్టీ రామారావు. నువ్వు అంటే అభిమానం బాగా సార్, అందుకే నా కొడుకు పేరు నీ పేరు పెట్టుకున్నా సార్, తారక రామారావు పెట్టుకున్నా సార్ అని చెప్పినాడు. బాబా ఆ ఎన్టీఆర్ నమ్మించింది నేనే. ఎన్టీఆర్ అంటే నమ్మి టికెట్ ఇచ్చింది అయిపోయా. అయ్యే మీరు 100 రోజులకు 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నారు, ఎందుకు అమలు చేస్తున్నారని చెప్పి బీఆర్ఎస్ వాళ్ళు కొట్టాడాలి. బీజేపీకి 17కు 17 సీట్లు వస్తున్నాయి కాబట్టి ఇలా వాళ్ళు వీళ్ళు ఒక్కటై లోపాయికార ఒప్పందం కుదుర్చుకొని వీళ్ళు గ్యారెంటీల గురించి వీళ్ళు అడుగుతలేరు, గ్యారెంటీల గురించి వాళ్ళు చెప్తలేరు. సిరిసిల్లకి తంగళ్లపల్లి గ్రామంలో పేదోడు ఇంకా పేదోడవుతాడు. తెలంగాణలో కేసీఆర్ కుటుంబం కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించింది? మమ్మల్ని దోసుకొని సంపాదించింది. ఈడంటే ఏ బండి సంజయ్ ఏం చేసిండు, మోడీ అనా పైసా వెళ్ళే సిరిసిల్లకు తెలంగాణ రాష్ట్రానికి అంటున్నాడు. నేను చెప్తున్నాక లెక్క చెప్తున్నా ఇవాళ ఒక్కసారి ఇనుర్రి. మొత్తం దాదాపు 575 కోట్ల రూపాయలు ఇలా ఈ ప్రాంతానికి ఇచ్చినాం. ఇవాళ 1000 కోట్లకు పైగా ఈ ప్రాంతానికి ఇచ్చినామంటే ఒక్క ఈ గ్రామానికి, మీ గ్రామానికి ఇచ్చింది ఎంత అంటే 100 రోజుల పనికి ఉపాధి కూలి కోసం 3,73,00,000 రూపాయలు ఇచ్చినాం ఈ గ్రామానికి. అభివృద్ధి పనుల కోసం అని చెప్పి 1,97,00,000 రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి 2,01,00,000 రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణానికి 21,84,00,000 రూపాయలు ఇచ్చినాం. ఇవి కేవలము 7 సంక్షేమ పథకాలకే. మీకు బియ్యం వస్తున్నాయి, అక్కడి బియ్యం పైసలు లేవు.